హాయ్ అండి, నేను మీ R K agriculture land from Jangaon. మనకు ఒక పది గుంటల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి వచ్చింది. ఇది మనకు వెంచర్ వెంచర్కి ఆనుకొని ఉంటుంది సైట్. ఇది ఈ కడీలు వేసింది కదా, ఈ చుట్టూ బౌండరీ వాల్స్ అయితే వేసి ఉన్నాయి. మొత్తం టోటల్గా పది గుంటలు ఇది. మనకి జనగామ డిస్టిక్ నుంచి బస్ స్టాండ్ నుంచి ఇక్కడ వరకు అయితే ఒక ఏడు కిలోమీటర్ వస్తుంది. మనకు చెంపగిల్స్ హాస్పిటల్ అని ఉంటుంది ఇక్కడ పక్కనే. ఈ నుంచి ఒక వన్ కిలోమీటర్ వెళ్తే చెంపగిల్స్ హాస్పిటల్ వస్తుంది. ఇది మంచి రోడ్ ఫేస్తో ఉంది సైటు, స్క్వేర్గా ఉంది. ఇది వెంచర్. ఇది ఒక నలభై ఎకరాల వెంచర్ ఇది. మనం ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే బచ్చన్నపేట జనగాం టు మనకి సిద్దిపేటకి వెళ్ళే హైవే రోడ్ వస్తుంది. హైవే రోడ్ నుంచి మనం జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి లోపలికి రావాల్సి వస్తుంది. మనకి దారి వచ్చేసి వెంచర్ నుంచే ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే ఒక ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. మంచి రెడ్ సాయిల్. మనకి ఎవరికైనా గెస్ట్ హౌస్ పర్పస్ కానీ చిన్న తోట పెట్టుకోవడానికి అయితే మంచి పని చేస్తుందండి. రోడ్ ఫేస్తో ఉంది. టైటిల్ కూడా క్లియర్ టైటిల్లో ఉంది. ఈ పక్కన కూడా వెంచర్ స్టార్ట్ అయింది, కొత్త వెంచర్ ఇది. దీనికి ఆనుకొని స్టార్ట్ అయిందండి. ఇంకొక ఇరవై ఎకరాల వెంచర్ అది. మొత్తం టోటల్గా సిక్స్టీ ఎకర్స్ ఉంటుంది వెంచర్ చుట్టూ. మనకి మధ్యలో ఈ పది గుంటలు వచ్చింది. ఇదైతే చాలా బాగుంది. ఇది ఇద్దరు కూడా తీసుకోవచ్చు, ఫైవ్ ఫైవ్ గుంటలు చేసుకోవచ్చు. ఎందుకంటే రోడ్ ఫేస్ ఉంది కాబట్టి ఫైవ్ ఫైవ్ గుంటలు కూడా చేసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్ అయితే పైన ఉంటుంది, పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి.